జ్యోతిర్లింగాల థీమ్ తీసుకోవాలనే ఐడియా మీకు ఎప్పుడు వచ్చింది అసలు?
4 to 5 months అవుతుంది మేము ప్లాన్ చేసి. యాక్చువల్లీ మా టీం వర్క్ మొత్తం ఇది. మా టీంలో 113 మెంబర్స్ ఉన్నాం మేము, 113 మెంబర్స్ ఉన్నాం. అయితే ఎవ్రీ ఇయర్ ఒక కొత్త కాన్సెప్ట్తోనే వస్తాం మేము ముంగట. అయితే ఈసారి కూడా ఏంటంటే మా టీం వర్క్ చాలా అంటే చాలా మేము కూర్చొని మీటింగ్స్ చేసి దాని తర్వాత డిసైడ్ చేసినాం. అయితే దాని తర్వాత మేము ప్లాన్ చేసినాం అన్న, ఇది 12 జ్యోతిర్లింగాలు పెట్టాలనేది.
టైం ఎంత తీసుకు?
టైం అయితే మాకు 3 మంత్స్ పట్టిందన్న, 3 మంత్స్ పట్టింది. ఇంకొకటి ఏంటంటే జ్యోతిర్లింగాలు ఎక్కడో దూరం దూరం ఉంటాయి. అయితే పెద్దోళ్ళు కానివ్వండి, చిన్నోళ్ళు కానివ్వండి, పోలేరు చాలామంది. అయితే ఒకటే దగ్గర జ్యోతిర్లింగాలు పెట్టాల అన్నా కూడా చాలా కష్టం యాక్చువల్లీ. అయితే మేము కూడా చాలా సఫర్ అయినాం యాక్చువల్లీ ఒకటే దగ్గర 12 జ్యోతిర్లింగాలు పెట్టాలంటే. కానీ ఆ దేవుని పవర్స్ అంటారు కదా, అది మాకు చాలా అంటే చాలా సూపర్ ఉండే. ఆయన బ్లెస్సింగ్స్ అది. అది థర్మాకోల్ కానివ్వండి, ఏదో ఉట్టిదన్నా కానివ్వండి, కానీ ఆయన వచ్చినాక ఆ పవర్సే వేరేగా వచ్చినాయి మాకు. పబ్లిక్ కూడా చాలా అంటే చాలా సపోర్ట్ ఇస్తుర్రు. ఫుల్ పబ్లిక్ వస్తుర్రు మన దగ్గరికి చూడడానికి. ఇంకా పబ్లిక్ చాలా హ్యాపీ ఉన్నారన్న. మేము అక్కడిక్కడ పోలేము, మీ దగ్గరనే వచ్చి మొత్తం 12 జ్యోతిర్లింగాల దర్శనం చేపిస్తుర్రు మీరు, thank you sorry అని అంటున్నారు.
అసలు పెట్టేటప్పుడు ఎలా అనుకున్నారు? వాళ్ళు చెప్పేటప్పుడు మీకు ఎలా అనిపించింది అసలు? వాళ్ళు
పెట్టేటప్పుడు అయితే అన్న మొత్తం టీం వర్క్ అన్న. యాక్చువల్లీ ఇట్లనే కాన్సెప్ట్ ఎట్లా చేయాలి ఏంది అంటే మేమందరం కలిసి, అంటే మా ఇంట్లో కూడా పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు అన్నారు అరే మీరు ఎప్పుడు వేరే వేరే కాన్సెప్ట్స్ పోతారు, అయితే ఈసారి 12 జ్యోతిర్లింగాలు చేయండి మీరు, చాలా సూపర్ ఉంటుంది, అంటే చాలా అంటే చాలా బాగుంటుంది అని. అయితే దానివల్ల మేము 12 జ్యోతిర్లింగాలు స్టార్ట్ చేసినాం అన్న. పబ్లిక్ అయితే చాలా, నేను చెప్తున్నాను కదా అన్న, వచ్చే వాళ్ళు అయితే మాకు చాలా బ్లెస్సింగ్స్ ఇచ్చి వెళ్తున్నారు. అంటే కాన్సెప్ట్ అయితే చాలా మంచిగా ఉంది మీది. చాలా ముసలోళ్ళు పిల్లలని అందరినీ తీసుకొని వస్తున్నారు అన్న. ఎక్కడెక్కడి నుంచో దూరం దూరం నుంచి కూడా వచ్చి దర్శనం చేసుకుంటున్నారు.
కాస్ట్ ఎంత?
ప్రైస్ అయితే మేము ఏం రివీల్ చేయలేమన్న, ఎందుకంటే ఇది ప్రైజ్ కాదు, చేయడం చాలా కష్టం అది. అదే మెయిన్ ఇంపార్టెంట్ మనకి.
నిమజ్జనం ఎప్పుడు?
5th ఉందన్న నిమజ్జనము. ఆ రోజు ఫ్రైడే ఉంది. సో ప్లీజ్ అందరు రావాలి. ఇప్పుడు 12 జ్యోతిర్లింగాల దర్శనం ఎట్లనో చేసిరో ఆ రోజు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే ప్లీజ్ అందరు రావాలని మేము కోరుకుంటున్నాము.